Hello wonderful ladies, beautiful కాన్సెప్ట్తో వచ్చేసాయి బెనారసీ శారీస్ అండి. ఈ వీడియోలో మనం టూ టైప్స్ ఆఫ్ బెనారసీ శారీస్ చూస్తాం. ముందుగా చూస్తున్నది బెనారసీ డైబుల్ దూపియానా సాఫ్ట్ సిల్క్ శారీస్. చాలా బాగున్నాయి ఒక్కొక్కటి. నియర్లీ కలర్స్ అయితే అన్నీ కూడా చాలా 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 క్యూట్గా, ప్రెట్టీగా, లైట్ వెయిట్గా, స్టైలిష్గా చాలా బాగున్నాయండి. ఇది అని చెప్పడానికి లేదు, ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ చెప్పాను కదా, చాలా బాగున్నాయి. ఆ వీవింగ్ స్టైల్ బుట్టి అయితేనేమి, ఆ లైన్ ఫార్మేషన్ అయితేనేమి, పళ్ళు పట్టు, బ్లౌజ్, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అన్ని విషయాలలో the best అంటే బెస్ట్ ప్రైస్తో వండర్ఫుల్ శారీస్ అయితే మన దగ్గరకు వచ్చేస్తున్నాయి. సో లేట్ చేయకుండా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. చూసారా ఎంత బాగుంది coffee colour, copper sulphate blue కాంబినేషన్తో. ఇది అని కాదండి, ఆల్మోస్ట్ ఆల్ the colours చెప్పాను కదా. ఈ కలర్ అయితే ఎంతమంది తీసుకున్నారు. ఇప్పుడు టీమప్ శారీస్ అన్నవి బాగా ట్రెండ్ అయ్యాయి కదా. పెళ్ళిళ్ళు అయితేనేమి, ఫెస్టివల్స్ అయితేనేమి, చేసుకునే పూజలు అయితేనేమి, టీమప్ శారీస్ బాగా మెయింటైన్ చేస్తున్నారండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. అలా అందరూ ఏమంటారు, ఒక ఈక్వాలిటీ అన్నట్లు అనిపించదు కదా. నాకైతే అలానే అనిపిస్తుందండి. చాలా ముచ్చటగా ఉంటుంది అలా అందరూ ఒకే విధంగా వెయిట్ చేసుకోవడం చాలా బాగుందన్నమాట. అంటే ఇప్పుడు చూస్తున్నాం కదా నవరాత్రులలో ever green traditional colour combination చెప్పాను కదా. నియర్లీ సిక్స్ అయితే ఇంక కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఉన్నాయండి, భలే ఉన్నాయి నెక్స్ట్ మోడల్స్ కూడా. సో వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. కంప్లీట్గా వాచ్ చేస్తే చూసారు కదా, మంచి మంచి కలెక్షన్ అండి మన దగ్గర. ఎప్పటికప్పుడు బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో వచ్చేస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. కలర్ కాంబినేషన్ చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుంది. మునుపు చూడని కలర్ కాంబినేషన్స్తో, మునుపు చూడని ప్రైజెస్తో మనకైతే దివాళీ ఆఫర్ సందర్భంగా ఇచ్చేస్తున్నారు. సో కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. దీపావళిని మరింత బ్రైట్నెస్తో ఈ బ్యూటిఫుల్ శారీస్తో హ్యాపీగా చేసుకోండి. అంత బాగుందన్నమాట కలెక్షన్. ఒకటా రెండు అన్ని శారీస్ కూడా భలే ఉన్నాయి కదా. చూసారా ప్రతి కలర్ కూడా అంతా చూసేయండి వీడియోని.
బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్ ఇవి కూడాను. ఇలానే అండి, అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది బాగాలేదు అని చెప్పడానికి లేదు. సో మీరు కూడా అన్ని కలర్స్ చూసేయండి. నచ్చిన కలర్ అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. మరి ఉంది నా ఫ్రెండ్స్, వీడియోను కంప్లీట్గా వాచ్ చేయండి మరిన్ని లేటెస్ట్ కలెక్షన్ కోసం.